Hey hi guys, welcome back to SS public talk. ఈ రోజు అయితే మన విక్టరీ వెంకటేష్ వెంకీ మామ మూవీ అయితే చూసేసినాను. సినిమా గురించి చెప్పాలంటే ఈ మూవీ కూడా ఆల్మోస్ట్ యావరేజ్ మూవీనే. వెంకటేష్ గారిని ఈ రేంజ్ యాక్షన్లో ఊహించుకోవడం చాలా కష్టమే. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా దగ్గర ఉంటాడు, ఫ్యామిలీ మ్యాన్ ఫ్యామిలీ మ్యాన్ అంటారు. కానీ ఈ సినిమా మాత్రం కొంచెం యావరేజ్. ఈ సినిమా మొత్తానికి వచ్చేసి ఒక 14 కోట్ల ఇంజెక్షన్ చుట్టూ సినిమా మొత్తం తిరుగుతుంటది.
అమ్మ బాబాయ్,
ఒక పోర్ట్ ఏరియాలో పనిచేస్తుంటాడు. ఓకే, స్టోరీ మొత్తం చెప్తా అనుకుంటున్నారు కదా, కాదు. సినిమా మాత్రం యావరేజ్ భయ్యా, చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి. ఈ సినిమా యాక్టింగ్ విషయానికి వస్తే మాత్రం యాక్షన్ సీన్స్ లో దుమ్ము రేపినాడు. ఒక 2-3 చోట్ల మాత్రం హైప్ లేపుతాడు, భారీగా ఉంటుంది సినిమా 2-3 చోట్ల ఫైట్ సీన్స్ లో. ఈ సినిమాలో హీరోయిన్స్ భయ్య రుహాని శర్మ, శ్రద్ధ శ్రీనాథ్, వాళ్ళ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ సోసోగా ఉంది భయ్య.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంకా మిగతా వాళ్ళ అసలు ఆర్యని ఈ సినిమాలోకి ఎందుకు తీసుకున్నారో నాకైతే అర్థమే కాలేదు.
నాకెరక సార్.
అనవసరంగా అంత పెద్ద తమిళంలో పెద్ద స్టార్ హీరోయిన్ ఆర్యని కూడా సినిమాలోకి తీసుకొని ఎందుకు తీసుకున్నారో కూడా అర్థం కాలేదు. కానీ హిట్ 2 తర్వాత శైలేష్ కొలను ఈ సినిమా గురించి మాత్రం కొంచెం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ ఓవరాల్గా చెప్పాలంటే ఈ సినిమా గురించి విక్టరీ వెంకటేష్ గారు హై వోల్టేజ్ యాక్షన్ మూవీ అని చెప్పొచ్చు. కానీ నాకైతే ఏం పెద్దగా నచ్చలేదు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, Venky Mama high voltage movie action movie, Saindhav thriller movie, action thriller movie ఇప్పుడే చూడడం జరిగింది. శైలేష్ హిట్ 1 హిట్ 2 తర్వాత వెంకీ మామకి రాడు దింపేశాడు భయ్యా, పక్కా ఇది మాత్రం.
ఏ ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
భయ్యా ఈ సినిమా మొత్తము ఒక ఇంజెక్షన్ చుట్టూ తిరుగుతుంది. ఆ ఇంజెక్షన్ కాస్ట్ ఎంతో తెలుసా? ఇంజెక్షన్ కాస్ట్ చెప్తే మైండ్ బ్లాక్ అయిపోయి బుర్రా గిర్రని తిరుగుతుంది భయ్యా.
అంతేగా అంతేగా.
14 కోట్లు ఒక ఇంజెక్షన్ కాస్ట్, 14 కోట్లు. మొత్తం సినిమా మొత్తం ఆ ఇంజెక్షన్ చుట్టూ తిరుగుతుంది
అరే ఏంట్రా ఇది?
భయ్యా. ఈ సినిమాలో వెంకీ మామ ఫ్యాన్స్ అయితే చూడొచ్చు సినిమాని. సినిమా అయితే యావరేజ్ గా ఉంది. వెంకీ మామ కోసం అయితే సినిమా చూడొచ్చు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా వెంకీ మామ చూసి అందరికి మనకి అలవాటు అది. ఒక్కసారిగా యాక్షన్ థ్రిల్లింగ్ అందులో చూడాలంటే కొంచెం కష్టంగా ఉంటది మనకి
నాకు కొత్త ఉంటే చెప్పు, అసలే సిరాకెత్తిపోయి కూర్చున్నాం.
భయ్యా. ఈ సినిమాకి వెంకీ మామ కోసం నేను ఇచ్చే రేటింగ్ అయితే 5 out of 2.5 అయితే ఇస్తున్నా. ఎందుకంటే సినిమా మొత్తానికి యావరేజ్ అయితే ఉంది. హీరోయిన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఏం పెద్దగా లేదు, యావరేజ్ గా ఉంది అంతే. వెంకీ మామ సినిమా చూసిన తర్వాత నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకున్నా నేను. మీ ఒపీనియన్ ఉందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, కంపల్సరీ షేర్ చేసుకోండి. మన కర్నూలు కుర్రాలు ప్రజెంట్ వెంకటేష్ టాకీస్ దగ్గర నుంచి అయితే వీడియో తీస్తున్నాం మేము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.